సుల్లిగా ఈడ అందరినీ ఏడిపించుకుంటా నీ అంతకు నువ్వు బలాదూరు చేసుకుంటా ఎంజాయ్ చేస్తున్నావు. కొన్ని వేరే దాని దగ్గరికి ఎట్లా పోతావురా? ఇన్నాళ్ళు ముందు తెలుసు అది ఇది అని మాట్లాడుతున్నావు కానీ తప్పు చేసినావు కదరా నువ్వు. ఏం కాదంటున్నా కదా, అదే నీ గుద్దల్దాముంటే దాన్ని తీసుకొని వచ్చి మాట్లాడరా నువ్వు.
చూపి అంతుంటే సరేనా? పెట్టుకో పెట్టుకో, ఏమైనా చేసుకోరు అక్క. అరే అన్నా పెడుతున్నా అన్న, సారీ తప్పు అయిపోయింది అన్న, సారీ పెడుతున్నాను,
అన్నా సోనా ప్లీజ్ అన్న పెట్టు
పెడుతున్నా చూడు.
పెట్టా, నీ గుద్దలు దమ్ముంటే పెట్టు.
అలాంటప్పుడు నాకు కోపం రాదా?
ఇప్పుడు ఖాళీ ఉన్నాడు కదా, పోయి అన్న మాట్లాడుతున్నావు కదా, నా కోసం కొట్లాడుతున్నావు కదా, ఏం కొట్లాడుతావు చూపెట్టన్నా అని చెప్పు. ఆడు తిడతాడు తెలిసి, ఆ గుద్ద వాళ్ళకి కొడతా అంటాడు డైరెక్ట్.
ఆయన తిట్టినా సరే నాకేం ప్రాబ్లం లేదు. అట్లాంటి డాష్ వాళ్ళని తిట్టాల్సిందే, కొట్టాల్సిందే. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడు వైజాగ్ పోయిండు. ఎవరన్నా నా కోసం ఫోన్ చేసి అసలు అరే ఈ పిల్ల ఇంత సఫర్ అవుతుంది ఎందుకు వైజాగ్ పోయినావా అని అడుగు.
ఇప్పుడు చెప్పినావు కదా,
ఈయన ఏందో పీకుడు మీద మాటలు మాట్లాడిండుగా ఇందాక. అడుగు మరి,
అరే మీ చెల్లె ఏమో చేస్తా అన్నావు అంట ఇప్పుడు ఇందాక అన్నావుగా.
ఫోన్ చేస్తావు నువ్వు వాడికి.
చెయ్యి ఆమెకి సుల్లియానికి
చెయ్యి, నీ ఫోన్లోకి చెయ్యి, నీ దాంట్లో బ్యాలెన్స్ లేవా?
నేను చేస్తున్నాను.
ఎందుకు నీ దాంట్లోకి చేస్తే
మా సీరియస్ మాట్లాడేటప్పుడు జాగ్రత్త, అందుకే వీళ్ళు బ్రేకప్.
ఎందుకు జాగ్రత్త, సుల్లియానికి చేసేటప్పుడు తెలివిలేదా?
హలో
నన్ను ఎందుకు నవ్వుతు
హలో
ఎవరు?
ఎవరైంద్రా పూకా? నేను
చిల్ చెప్పు చిల్,
ఏడున్నారా నువ్వు?
బయట ఉన్నా.
వైజాగ్ ఎందుకు పోయినావురా నువ్వు?
అరే నా ఇష్టం, ఎక్కడికైనా పోతా చెప్పు.
నీ ఇష్టం ఏంద్రా సుల్లిగా ఈడ అందరినీ ఏడిపించుకుంటా నీ అంతకు నువ్వు బలాదూరు చేసుకుంటా ఎంజాయ్ చేస్తున్నావు.
జర మాట్లాడు, మంచిగా మాట్లాడు చిల్లు, మాట్లాడుతున్నా మాట్లాడుతున్నా చక్కగా మాట్లాడు, అర్థమవుతుందా?
ఏం చేస్తారా? రోజులు మొడ్డ మంచిగా ఉంటారా అది ఇది అని నీకు మంచిగా చూసుకుంటే నువ్వేం తమాషా దింగుతున్నావా?
కాదు జర మాట్లాడు, వాళ్ళ దిక్కు ఎందుకు మాట్లాడుతావు? మీ చెల్లెని చెప్పి మాట్లాడుతున్నావా?
ఇట్లనే మాట్లాడతారా ఏంది ఇప్పుడు? ఇట్లనే మాట్లాడతా ఏంది?
మీ చెల్లెని చెప్పి మాట్లాడుతున్నా. మీ చెల్లె కంటే ముందు దోస్తు నేను గుర్తుపెట్టుకో.
పోరా భయ్ చెల్లని మాట్లాడుతున్నా. ఇన్ని రోజులు మంచిగానే ఉన్నావు కదా కలిసి ఇంకో దాంతో నువ్వు పెట్టనీకే సిగ్గు శరం లేదా రా నీకు?
నీకంటే ముందు మీ చెల్లె కంటే ముందు నేను తెలుసు, గుర్తుపెట్టుకో జరా, అర్థమవుతుందా?
అరే సుల్లియా నువ్వు దాన్ని పెట్టుకొని వేరే దాని దగ్గరికి ఎట్లా పోతావురా? ఇన్నాళ్ళు ముందు తెలుసు అది ఇది అని మాట్లాడుతున్నావు కానీ తప్పు చేసినావు కదరా నువ్వు.
నువ్వు దాన్ని దీన్ని అని మాట్లాడకు చెల్లి జరా. ఇప్పుడు నా ఉన్న పిల్ల మంచిది, అర్థమవుతుందా?
నా మొడ్డల పిల్ల ఎవరికిరా పిల్ల?
అంటే కాదు, అంటే నేను ఏమైనా తిరిగిపోతుందా అన్న? 10 మందితో తిరిగిందన్న.
కాదా ఎవరికిరా పిల్ల? నాకెందుకు అవుతుందిరా? నాకెందుకు చెప్తున్నావు దాని గురించి?
నువ్వు దాన్ని దీన్ని మంచిగా మాట్లాడు చెల్లి, అర్థమవుతుందా? ఖాళీ పిల్లలు వెళ్ళి పెట్టుకో ఫస్ట్, చెప్తున్నా,
అరే
మంచి దాన్ని పటాయించి ఇంకా నీకు తెలియకుండా అర్థమవుతుందా?
అస్సలు మంచిగా ఉండదు.
మీ చెల్లెని కూడా ఏం చేయాలో చేస్తుంది, దాని దగ్గరకు వస్తే అది కూడా చూద్దాం.
ఏం కాదు నీతో, నాతో నా మొడ్డ నీతో ఏం ఫరక్ బి పడదు. కానీ నువ్వు ఎందుకు ఏడిపిస్తున్నావు? ఏంది ఆ పిల్ల ఏడుంటుంది అది?
ఏడుంటుంది నేను ఎందుకు చెప్తా, నా ఇష్టం, నేను చెప్పా, నాతోనే ఉంటుంది.
కాదు కాదు వారా, ఈడ ఉంటే మేము పట్టుకుంటామని వైజాగ్ దెంగేసినావు నువ్వు.
ఎవరు? అవును పోయినా ఏం చేస్తారు ఇప్పుడు?
పిల్లని కూడా తీసుకోపోయిండు.
ఏం చేస్తారు కాదు,
ఆ పిల్లని తీసుకొని పోయిండు వైజాగ్కి.
తీసుకోపోయిండు.
దాని ఇంట్లో మస్తు మంది ఉన్నారు ఆడ పట్టుకోమంటే మళ్ళీ పట్టుకుంటారు, నీ ఇష్టం, అది కూడా చూస్తావా?
సరే చూద్దాం, మీ ఏడికైతే అడిగి చేయి, నేను కూడా ఏడికి కావాలంటే అడిగి చేస్తా మరి.
ఏం కాదు సోను, నీతో ఇన్ని రోజులు అంటే దీని ముఖం చూసి ఏమనలేం కానీ ఈసారి అయితే గుద్ద వాళ్ళేం కూడా ఉంటుంది, ఇప్పుడు చెప్తున్నా.
ఇక్కడికి వచ్చి మాట్లాడమన్నా అదే ఆడుండి మాట్లాడుతుండు.
లేకపోతే చెప్పు, మేమే రావాలంటే చెప్పు, వచ్చేస్తాం ఆడికైనా సరే.
దాని ముఖం చూసాను, దాని ముఖం ఏముంది చూడనీకే.
దాని ముఖం అంటే చేసిన తప్పు తెలియదా రా బట్టే వద్య, అది ఇంట్లో అది ఇది అందరినీ కాదని నేను నీ కోసం హైదరాబాద్కి వచ్చి ఇన్ని రోజులు కలిసి ఉండి మంచిగా ఉండి ఆ కేసుది కూడా పాపం అని నేను మాట్లాడి చెప్తుంటే సరే అన్న మాట్లాడలేదు అది అని చూస్తే నువ్వేంద్ర లంచ్ కేసాలు దింగుతున్నావు ఆడుండి.
ఏమని దానికి అసలు ఇన్స్టాగ్రామ్ ఐడి ఏం లేదు మా పిల్లకి, అర్థమవుతుందా ఇప్పుడున్న పిల్లకి?
ఏ తెలుసుకోవాలంటే ఎట్లనైనా తెలుసుకుంటారా? అరే నువ్వు ఆడున్నది మాకు ఎట్లా తెలుసు? దాని
ఎందుకు రాసి నువ్వు సపోర్ట్ చేస్తావు వచ్చి సోను, నువ్వు ఎందుకు?
దాని అమ్మందంగా మంచిగా మాట్లాడు, ముసాపేట చిల్ బయట మంచిగా ఉండదు, అర్థమవుతుందా?
ఇట్లానే మాట్లాడతారా? నేను ఇట్లానే మాట్లాడతా, నా చెల్లికైంది కాబట్టి నేను ఇట్లానే మాట్లాడతారా?
మా జర మాట్లాడే మాటలు మంచిగా మాట్లాడు అనుకో మంచిగా ఉంటుంది.
చూస్తావా చెప్పు మళ్ళా.
నేను కూడా ఏం చేయాలో అది కూడా చేస్తా, అర్థమవుతుందా?
ఏం కాదు ఏం కాదు సోను, నీతో నేను చెప్తున్నా నా రావునవి
గణేష్ మాట్లాడు నాకు వస్తాను ఆయన, నీ ఒక్కనికే రాదు. గణేష్ మాట్లాడగానే ఏం తోపు అయిపోరు, గుర్తుపెట్టుకో, చేసి చూపి అనుకుంటే సరేనా?
ఏం కాదంటున్నా. అరే నీ గుద్దల్దాముంటే దాన్ని తీసుకొని వచ్చి మాట్లాడరా నేను.
ఎవరు దానికి గుద్దల్లో మీద డైరెక్ట్ మాట్లాడితే అయిపోతుంది.
నువ్వు
గుద్దల్లో గిద్దల్లో అయ్యా నాకు
అరే దాన్ని తీసుకురా కదా ముందరికి.
ఎప్పుడు ఆ పిల్ల సోషల్ మీడియాకి రాదు. ఆ పిల్ల మీరు వీడియోలు వీడియోలు చూస్తారు,
సోషల్ మీడియాకి ఎందుకు ఆ వీడియో ఏంది ఏం మాట్లాడతాం, మీరు అడుగుతారు ఒకటే క్వశ్చన్ అడుగుతుంది, ఆమె లైఫ్లో ఉన్నాక ఎందుకు వచ్చిందని అడుగుతుంది, రైట్స్ ఉన్నాయి దానికి.
నాకు తెలుసు.
ఇన్ని రోజులు దాని లైఫ్ ఫోటో ఉడపలేవారా?
కాదు
మళ్ళీ సిగ్గు శరం అనిపిస్తలే నీకు?
అది అడుగుతుందో లేకపోతే తమాషా చేస్తుందో, అదొక గాండు అది.
ఇట్లాంటి వాళ్ళ సులియాలు జైలు ఉంటేనే బెటర్, బయట తిరిగి అమ్మాయి జీవితం నాశనం చేస్తారు ఇట్లాంటి వాళ్ళు.
అసలు నేను కేసు వాపస్ తీసుకో వాపస్ తీసుకో అని అన్నారు. కేసు కూడా వాపస్ తీసుకోలే, అప్పుడే ఇంకో అమ్మాయితో తిరుగుతున్నాడు.
ఏం చేస్తావు నువ్వు?
ఇట్లాంటి నా కొడుకులకి నేను కేసు ఎట్లా వాపస్
ముచ్చు
ఈసారి అలా మమ్మీ వచ్చినా కూడా ఏం కాంప్రమైజ్ అది ఏం కాదు,
తీసుకుంటా చెప్పు?
పక్క పక్క నుండి అంతా
నథింగ్. ఫోటోస్
అసలు బయటకు కూడా రప్పియద్దు అని చెప్పిన వాళ్ళ మమ్మీ వాళ్ళే ఇక పోనీలే అని చెప్పి పైసలు కట్టి తీసుకొని వచ్చిర్రు బెయిల్ మీద.
తమాషా చేసుకుంటే అందరు కలిసి
అందుకే
ఏం చేస్తారు? ఏం చేస్తారు? ఏం పీకలేరు. రేపు ఫోన్ పెట్టేసారు, వచ్చిన తర్వాత మాట్లాడుతా మీకెందుకు?
అరే గుద్దల్దాముంటే
అరే ఓ
వచ్చి మాట్లాడరా నువ్వు.
అవును, ఎవరు ఏడ్చుకుంటూ బతిలాడిరో మళ్ళీ.
నువ్వే కాదురా వీడియో మేము పోనీ మేము ఆ సబ్స్క్రైబర్స్ కూడా తిడుతున్నావు కదరా, సిగ్గు అనిపిస్తలే నీకు?
ఇప్పుడు ఏమా ఇప్పుడు తిట్టని, నాకేం తిడితే తిట్టని.
అదేరా నువ్వు మొత్తం తెగించినోను అయినావు, ఇట్లాంటి జీవితాలు మొత్తం ముడ్డవుద్దామని ఫిక్స్ అయినావు. అట్లా అంటే అప్పుడు అమ్మాయికి ఓపియద్దురా, లైఫ్ లాంగ్ ఉంటా, పెళ్లి చేసుకుంటా, లౌడా చేసుకుంటా అని.
ఎవరు?
ఫస్టే అయితే మొడ్డ వదిలి దింగాలి, నాతోని కాదు నేను ఏదో ఇట్లున్నా నీతో టైంపాస్కి అది ఇది అని చెప్పాలి.
అవునా?
దాని లైఫ్ ఇప్పుడు ఇన్ని రోజులు నీతో ఉంది, నెక్స్ట్ ఎవరు చేసుకుంటారా దాన్ని?
సరే ఎవరైనా చేసుకోకపోండి, దాని బతుకు నాశనం కానీ నా బతుకు కూడా ఎట్లా చేసింది అట్లా చేస్తాను నేను కూడా. జైలు వేయించింది కదా, పోలీస్ స్టేషన్ వేయించింది కదా 2 రోజులు.
అంటే నువ్వు ఏమైనా సుఖంగా చేసినావారా? ఒక పిల్లని పెట్టుకొని ఇంకొక పిల్లతోనికి ఎట్లా పోతావురా, సిగ్గు అనిపిస్తలేదా? అదే నీ ఇంట్లో ఎవరిదో ఒకటి ఉంటుంది, వాడికి ఒక
వాడికి వాడి ఇంట్లో అక్కనో చెల్లెలో లేరు కదన్నా, ఇద్దరు అబ్బాయిలే కదా, అందుకే వాడు అట్లా తయారయ్యిండు. లేకపోతే వాడి ఇంట్లో ఒక అక్కనో చెల్లెనో ఉండుంటే వాడికి ఆ అమ్మాయి వాల్యూ ఏందో తెలిసేది.
అర్థమవుతుందా?
కాదు కాదు, ఇప్పుడు అందరు ఒక్క దగ్గరే ఉన్నారా? వీడియో కొడుతారు అయితే నాకు అర్థమైంది, అందరు ఒక్క దగ్గర ఉండి మాట్లాడతారు కాబట్టి వీడియో కొడతారు ఇది కూడా.
ఆడు సిగ్గు తప్పినోడు. కానీ అరే పోనీరా, ఇప్పుడు ఆ పిల్ల అనుకుంటా పోయినా ఆ పిల్ల నీతో పర్మనెంట్ ఉంటా అని రాసిస్తావా నువ్వు?
చూడు మరి, అది కూడా చూడు, పెళ్లి చేసుకొని చూపిస్తా
ఆ పిల్ల వదిలింగినా సరే అక్కడిక్కడ దిక్కు కాకపోతే జిన్నే కావాలి నీకు దిక్కు, అర్థమవుతుందా సుల్లియాన్వి?
చూడు, పెళ్లి చేసుకొని కూడా చూపిస్తా చూడు మరి.
అరే నీకు నేను చూసుకున్నంత ఎవ్వరు నిన్ను చూసుకోరు, నిన్ను భరించరు కూడా ఎవరు.
ఓ my God,
అరే ఈసారి అయితే మళ్ళా కేసు అయితే ఇప్పుడైతే పెడుతుందిరా.
నేను భరించినంత కూడా తెలుసా.
నువ్వు రాకపోతే మీ వీళ్ళ ఇంట్లో వాళ్ళని తీసుకొని వచ్చి కూర్చోబెట్టమని ఈడ వచ్చినంత వరకు కేసు ముద్దబి వాపస్ తీసుకో.
తమ్ముడు ఏం పెడతా అనుకుంటున్నావు? పోలీసులకు భయపడి పారిపోయిన సోను అనే పెట్టిపిస్తా ఇప్పుడు. దట్టు అమ్మాయి
పెట్టుకో పెట్టుకో, ఏమైనా చేసుకోరు అక్క, నేను ఎవ్వరికి భయపడి ఏం చేయాలి అర్థమవుతుందా? గుర్తుపెట్టుకో, తప్పు చేయాలి.
అరే దూరం ఉండి, అరే దూరం ఉండి మొడ్డల మాటలు కాదు, గుద్దల దమ్ము ఉంటే నువ్వు మొగోనివి అయితే వచ్చి దాని ముందర నువ్వు లవ్ చేసిన పిల్లని తీసుకొని వచ్చి జిన్నుతోని మాట్లాడు.
మాట్లాడుతుండే కూడా. అరే నీకు సపోర్ట్ చేస్తాం రా.
అయ్యా నాకు ఇప్పుడు ఫుల్ భయం అవుతుంది, ఏం చేయాలో నాకు అర్థమవుతుంది. వచ్చి
తెంగేసినావు, ఆడోళ్ళు నయం కదరా నీకన్నా, అంత దూరం
అందుకే కదా బతిలాడుతున్నావు.
అరే నీకన్నా నేనే నయ్యం కదరా, నేను ఇంతగానం ఫైట్ చేస్తున్నా.
పోయినావు.
నీ బతుక్కి అది కూడా లేకుండా నువ్వు దెంగేసినావుగా వైజాగ్కి.
ఎట్లా ఇప్పుడు నాకు చాలా భయం అవుతుంది.
నువ్వు గాండుగాడివే తెలుసు.
అరే ఇదైతే అర్థమైందిరా నువ్వు గాండు గాను అని, అందుకే అంత దూరం పోయి ఇట్లా ఫోన్ మాట్లాడుతున్నావు. కానీ ఆ పాపకి ఎవరికో చెప్పు, వీడియో కొడుతున్నాం కదా చెప్పు సీదా. ఆడు ఈడు లేడు కదా అందుకే ఇట్లా ఈడుంటే గుద్ద వదిలేస్తా అని భయంతో పోయిండు.
అరే చక్కగా మాట్లాడు, అర్థమవుతుందా?
అవునా?
అవును,
ఏం చేస్తావు అమ్మ నువ్వు బొమ్మ?
ఎవరితో మాట్లాడుతున్నావో చూసి మాట్లాడు, అర్థమవుతుందా నీకు?
ఈ మాటలు గీటలు నీకు అవసరం లేదు కానీ వచ్చి వచ్చి కలవరా నువ్వు.
అరే ఒకప్పుడు నీకు వీళ్ళందరూ సపోర్ట్ చేసిన వాళ్ళు రా, ఆ నియత ఉంచుకో.
అదే సుల్లియా మొన్ననే కదరా సంక్రాంతికి ముందల కూడా నాతో మంచిగా ఉన్నావు సుల్లియా అని. ఆ స్టోరీ లేదురా, ఆ పిల్ల ఇవ్వతే అది ఆ యువత అన్యం పుణ్యం తెలియని పిచ్చి దాన్ని అందరిని వేసుకొని దీని దూరం చేసుకుంటున్నావు బంగారం లాంటి దాన్ని.
సరే ఇప్పుడు చూడు దాంట్లో స్టోరీ పెట్టద్దు చూసుకో.
స్టోరీ కాకపోతే ముడ్డ ఏమైనా పెట్టుకో, కానీ ఎండ్ ఆఫ్ the day తప్ప ఎవ్వరు రారా.
మరి
నీకు ఇంత మంచి ఎందుకు చెప్తున్నా అంటే మా మధ్యన తిరిగినావు అది ఇది అని. కానీ ఇప్పుడు నీతో మాట్లాడాలన్నా కూడా సిగ్గు అనిపిస్తుంది మాకు, మాతో తిరిగేటోడు ఇట్లా ఒక పోరిని ఇట్లా ఆగం చేస్తారని.
అవు చెల్లి. సరే
అరే
అవును చెల్లి అనిపిస్తుంది.
కానీ నిజం చెప్తున్నా సోను, ఇది కూడా గుర్తు పెట్టుకో, నువ్వైతే కనిపించిన రోజు నీ గుద్ద వాళ్ళు ఎంగుతున్నా, నువ్వు ఎవరిని చెప్పుకున్నా దాంట్లో బి ఫరక్ పడదు.
అయ్యా
కానీ చిన్న విషయంలో అది నువ్వు భయపడు, నువ్వు ఆడుండు మొడ్డ, నేను ఎట్లా పట్టుకోవాలి కూడా మాకు తెలుసు.
నాకు భయం అవుతుంది ఎట్లా ఇప్పుడు, నాకు ఇప్పుడు భయం అవుతుంది.
కానీ ఎందుకు పోనీ రోజులు అంటే లవర్స్ లవర్స్ కాబట్టి అదే ఏమున్నా మీ ఇద్దరు మంచిగా కొట్లాడి ఒకటవుతారు, మధ్యలో పోవద్దు అనుకున్నాం.
సరే లొకేషన్ పెడుతున్నా చూడు, పట్టుకోరు దా.
కానీ దాన్ని ఇట్లా ముడ్డ ఉడిపినాక నిన్నెందుకు ముడ్డ ఉడిపని చెప్పు.
సరే లొకేషన్ పెడుతున్నా రండి మరి దా.
అంత దూరం ఉండి కాదురా గాండుగా ఈడుండి పెట్టు.
పంపిస్తాను కదా పంపి మరి, పంపిస్తాను కదా పంపి, ఏమన్నా పంపిస్తాను కదా.
సరే పెట్టురా సుల్లిగా, నువ్వు పెట్టు, పంపించకపోతే ఆడు అప్పుడు పెట్టు.
పెడుతున్నా చూడు.
పెట్టా నీకు గుద్దలు దమ్ముంటే పెట్టు.
అరే అన్నా పెడుతున్నా అన్న, సారీ తప్పు అయిపోయింది అన్న, సారీ పెడుతున్నాను,
అన్నా సోనా ప్లీజ్ అన్న పెట్టు.
పెడుతున్నా చూడు.
సో గాయస్ చూసిండ్రు కదా, వాని కాల్ అయితే కట్ అయిపోయింది. సో నేను ఇంతగానో బూతులు ఎందుకు మాట్లాడినా అంటే అనుకోవచ్చు ఏంది ఇంత గలీజ్ మాట్లాడినని. యాజ్గా నాకు సొంత చెల్లెల్లాగా జిన్ను కూడా, నా చెల్లెల విషయంకి వస్తే నేను బరాబర్ ఇట్లనే ఉంటా. వాళ్ళిద్దరు లవర్స్ కాబట్టి ఇన్ని రోజులు ఏమనలే, పక్కా సోను గాని గుద్ద అయితే వాళ్ళు ఇంకా అది ఏదైతే అది. కానీ ఎందుకంటే ఒక పిల్లకి మోసం చేసి మరీ ఆడ ఒకటే అది ఎవరితో కూడా తెలియదు, ఎన్ని రోజులు ఉంటుందో కూడా తెలియదు. ఇది 5-6 ఇయర్స్ నుండి లవ్ వీళ్ళది. వాడు ఇంత చీట్ చేసినా సరే నా కూడా ఎప్పటికైనా సరే వెనకేసుకొని వచ్చింది. కానీ వానికి విశ్వాసం లేనోడు ఏడ ఏడ దొరికితే మేము గుద్ద వాళ్ళు తింటామని చాతగానిలాగా వైజాగ్లో తిరుగుతుండో తప్పించుకొని. అదే నిజం చెప్తున్నా, ఇన్ కేస్ ఇప్పుడు లొకేషన్ పెడితే మాత్రం కొట్టిన వీడియో కూడా అప్లోడ్ అవుతుంది కదా, చూడండి అది కూడా. ఇంకా నువ్వేమైనా చెప్పాలనుకుంటే చెప్పు.
గైస్ నిజం చెప్తున్నా, నేను ఎంత పిచ్చిదాన్ని అంటే వీడు ఇంత చేస్తున్నా సరే సరే పోనీలే వాడు చిన్న పిల్లోడు తెలియక చేస్తుండేమో ఒక ఛాన్స్ ఇచ్చి చూద్దామనే ఉంది. కానీ ఏమో రోజు రోజు కూడా దిగజారుతున్నా కొద్దీ నాకు కూడా హోప్స్ అనేది పోతుంది గైస్. అసలు నాకు ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు, అసలు నా లైఫ్ ఎటు పోతుందో అర్థం కావట్లేదు, అసలు నేను ఏం అయిపోతున్నా కూడా నాకు అర్థం కావట్లేదు. ఈ సిచ్యువేషన్లో అందరూ అంటారు ఫ్యామిలీ గురించి ఆలోచించు, ఫ్యామిలీ గురించి. నేను ఫ్యామిలీ గురించి ఆలోచించే ఇప్పటికి నేను బతుకున్నా, లేకపోతే నేను ఎప్పుడో చచ్చిపోయేదాన్ని. నిజం చెప్తున్నా, ఎప్పుడో చచ్చిపోయేదాన్ని.
ఇంకా లాస్ట్ చెప్తున్నా ఒకటే, వాడిని ఏం చేద్దామో మీరే డిసైడ్ చేయండి, కామెంట్ చేయండి. కాకపోతే ఇంకా ఆయనకి ఎన్ని చెప్పినా వేస్ట్, అని చెప్పి చెప్పి మేమే అలసిపోయింది, ఇంకా చెప్పలే ఈసారి. కొట్టుడైతే పక్క గైస్, ఎందుకంటే వాడు చేసిన చిన్న చిన్న తప్పు కాదు, అది చాలా పెద్ద తప్పు. మొన్న అయితే వచ్చినాడు, నీ కాలు మొక్తా జిన్ను, నన్ను బయటికి తీసుకోరా, నేను చచ్చిపోతా, మా మమ్మీకి మాటలు అంటుండ్రు వాళ్ళు వీళ్ళు అంటున్నాడు అని ఈ పాపంతో తీసుకొని వస్తే సిగ్గు తప్పినోడు ఆడ పోయి ఇంకొక దాంతో ఎంజాయ్ చేస్తుండు.
ఏమైంది? వీడియో అయిపోయిందంటే మళ్ళీ ఇక్కడికి వచ్చి కూర్చున్నావు, ఏమైంది?
ఏం కాలేదక్క. నాకు ఇప్పుడు ఎంత భయం అవుతుంది తెలుసా? ఎందుకంటే ఇప్పుడు మొన్నటి వరకు సోనుది చిల్లన్నది బాండింగ్ చాలా మంచిగా ఉండే.
మంచిగా ఉన్నా
ఎట్లా అంటే ఇప్పటి వరకు సోనుని అరే తురే ఎప్పుడు కొట్టలే, నిన్ను కొడతా అని ఎప్పుడు అనలే.
గుద్దాల కొడతా అన్నాడు డైరెక్ట్.
కానీ ఇప్పుడు నా వల్ల వాళ్ళిద్దరు గొడవ పడుతున్నారు. సరే ఓకే, ఒక అన్నగా ఒక చెల్లె కోసం ఆయన న్యాయంగా మాట్లాడిండు. కానీ సోను ఏమనుకుంటాడంటే ఈమెనే మాట్లాడిస్తుందేమో, మా ఇద్దరి మధ్యలో కూడా చిచ్చులు పెడుతుంది, ఇప్పుడు అక్క వాళ్ళు మాట్లాడట్లే.
నేను సోను చిల్లుగాడు సోనుగా నారాయణ కూడా నేను ఎప్పుడే చూసిన ఫస్ట్ టైం. సోను సోను అరే సోను బాయ్ సోను బాయ్ అంటుండే కదా, ఆడ ఏమనుకుంటాడో నాకు భయం అవుతుంది.
మళ్ళా వాడు అసలు వైజాగ్ ఎందుకు పోయిండో అర్థం కావట్లే, ఆడ ఎవరితో ఉన్నాడో అర్థం కావట్లే. అసలు ఏందక్క ఏమైతుంది? అందరికి 2025 వచ్చిన తర్వాత లైఫ్ మంచిగా కొత్తగా స్టార్ట్ అయితే నాకేందో బ్రేకప్తో స్టార్ట్ అవుతుంది లైఫ్. ఇంకా నా లైఫ్ అంతా ఇంతేనా?
సో ఫ్రెండ్స్, ఒకవేళ ఏమన్నా మాటలకి నిజంగా చిల్లుగాడికి కోపం వస్తే అట్లనే మాట్లాడతాడు. ఎందుకంటే యాజ్ ఏ బ్రదర్గా నిజంగా చెప్తున్నా, వాడు ఎప్పుడు ఇన్వాల్వ్ కాలేడు. ఇందాక మేము వీడియో కొట్టినాం, ఫస్ట్ ఒక వీడియో కొట్టినాం, ఆ వీడియో చూస్తే అర్థమవుతుంది. ఇదే ఆయన అన్నదన్నమాట ఇష్టం ఉన్నట్టు తిట్టింది, నా కోసం ఎప్పుడు ఫైట్ చేసినావు ఏదన్నా డైరెక్ట్ మొహం మీద పట్టుకొని అన్నది.
గైస్ నేను అనడానికి కూడా ఒక రీజన్ ఉంది. ఎందుకంటే లాస్ట్ టైం సంక్రాంతికి ముందు కూడా అన్ననే పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి ఆయనను తీసుకొని వచ్చి మరి చిత్రపురి కింద వీడియో కొట్టి అరే నేను నీకున్నారా, నువ్వేం టెన్షన్ పడకు అని మాటలు మాట్లాడిండు.
చిత్రపూర్ కింద వీడియో కొట్టాను.
ఇప్పుడు తప్పు చేసిన వాళ్ళకి సపోర్ట్ చేసినప్పుడు మరి సఫర్ అయిన వాళ్ళకి ఎందుకు సపోర్ట్ చెయ్యరు? నాకు ఆ ఉద్దేశం ఉండే. ఎందుకంటే నేను ఇప్పటివరకు ఏ తప్పు చేయలేదు గైస్ నిజంగా. నాకంటూ నేను ఇంకో అబ్బాయితో మాట్లాడడం కానీ, నేను ఎవరితో మాట్లాడినా బ్రో చెప్పండి ఓకే అండి అంతే మాట్లాడతా. ఒకవేళ వాళ్ళు ఎక్స్టెండ్గా పోతున్నారు అంటే శ్రీ అన్న క్రిష్ అన్న కన్నా చెప్తా, కానీ నేను ఏ రోజు కూడా నా లిమిట్స్ నేను దాటలేదు. అలాంటిది ఇంత ఇంత మంచిగా ఉన్నా సరే ఒక అబ్బాయికి ఇంకో అమ్మాయి అవసరం వచ్చింది అంటే నాలో ఏమన్నా డిఫెక్ట్ ఉందా, లేకపోతే నా లవ్లో ఏమన్నా డిఫెక్ట్ ఉందా, లేదంటే వాడికి నేను బోర్ కొట్టినా, ఇంకో అమ్మాయి నచ్చిందా, ఏం అర్థం కావట్లే. నాకైతే ఈ మెంటల్ ప్రెషర్కి ఎంటికలు కూడా ఊసిపోతున్నాయి అసలు.
చలో మళ్ళీ స్టార్ట్ చేయకు. బాయ్ గైస్, ఇది మ్యాటర్. ఈరోజు నైట్ టైం చూపి, టైం ఎంత అవుతుంది అనుకుంటారు గైస్? 2-3 అవుతుంది దగ్గర దగ్గర.
ఫోన్ లేదు ఇక్కడ.
ఈ టైంలో వాడికి ఫోన్ చేసినా కూడా వాడు కాల్ లిఫ్ట్ చేసిండు. యాక్చువల్గా వాడు బయట కూర్చొని వేరే అమ్మాయితో తాగుతుండని జున్ను చిల్లుగాడికి అక్కడ ఉన్న సర్కిల్ అన్న వాళ్ళు, రాజన్న మాకు తెలిసిన అన్న వాళ్ళు చాలామంది ఉంటే ఇప్పుడు మేము వీడియో నార్మల్గా చెప్పితే ఇప్పుడు కాల్ చేసినాం.
ఆ అన్న వాళ్ళు కాల్ చేసి చెప్పారు.
So bye guys.